యొక్క సంరక్షణలోనే జరిగాయి కదా గౌతమ మహర్షితో. మరి అమ్మాయికి కన్యాదానం చేయాలి అంటే జనక మహారాజు గారు పెట్టి పుట్టాలి. అట్లా జనక మహారాజు గారు మా అమ్మాయి మీ అమ్మాయిని కన్యాదానం చేస్తూ మరి అల్లుడు గారికి ఏమిస్తారు, కట్న కానుకలు ఏమిస్తారు చెప్పండి.
మాకు తెలిసి మేము ఇప్పటివరకు మీరు చెప్పిన దాన్ని విశ్వసించి అబ్బాయికి ఏమీ లోపం లేదు, తగ్గ తక్కువేం లేదు, రా మా రాముడికి తక్కువేం లేదని మీరు అన్నదాన్ని మేము విశ్వసించామే కానీ మాకేదో కొంచెం తక్కువ ఉంది, మీ అమ్మాయి ద్వారా ఏమి ఇస్తారని మీరు అడుగుతున్నారంటే నిలువెత్తి బంగారం లాంటి మా మంచి మా అమ్మాయినే మీ అబ్బాయికి ఇచ్చేస్తున్నాం సవినయంగా.
మాకేదో తక్కువ ఉంది అని కాదండి, ఇక్కడ కన్యాదానం చేసేటప్పుడు కనీసం బంగారం ఎక్కడైనా పెట్టి ఇవ్వమంటారని శాస్త్రం కదా. ఆ శాస్త్రాన్ని అనుసరించి మీరేమిస్తారో చెప్పండి అని అడిగాను తప్ప మీ అమ్మాయి దగ్గర నుంచి మేము ఏదో గుంజుకోవాలని కాదు, మాకంత లేదు అని కూడా కాదు.
ఏది ఏమైనా దాదాపు డెబ్బై కిలోల బంగారం మా అమ్మాయిని మీ రామచంద్రుల వారికి కానుక ఇస్తున్నాం. మీరు స్వీకరించి.
రాములు వారు కూడా అట్లానే ఆ డెబ్బై కేజీల బంగారంతో నగలు నట్రా చేసుకుంటూ చక్కగా వాళ్ళిద్దరు కూడా ఆజీవన పర్యంతం కూడా జనాలందరికీ కూడా సుఖ సంతోషాలను, అట్లాగే రేపు జరగబోయేటువంటి కార్యక్రమాలని ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని కోరుకుంటూ.